హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరు కుశలమా? Welcome to ARS home. ఈ రోజు వీడియో మా చెల్లి అట్ల తద్ది వేడుకని మీతో షేర్ చేయబోతున్నా. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేటప్పటికి అట్ల తద్ది రోజు ముందు రోజు అనమాట. ఇలా పువ్వులు, బంతి పూలు అవన్నీ మా పిన్న పెద్దమ్మ వాళ్ళు అందరూ గుచ్చుతున్నారు అవి. ఆ తర్వాత ఇది తెల్లవారుజామున అన్నారు, 11:30కి కరెక్ట్గా 12 అయ్యే లోపలే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. ఎందుకనంటే మళ్ళీ తెల్లవారుజామునే తినాలి కదా, 3ంటికి అలాగా భోజనం చేయాలన్నమాట. అందరికీ ఈ వేడుక ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. మా పద్ధతిలో ఏ విధంగా చేస్తారు అనేది మీతో చూపిస్తానన్నమాట. ఇంకా అప్పటికి 3ంటికల్లా, అంటే తెల్లవారుజామున 3ంటికల్లా అన్ని వంటలు అయిపోయినాయి. 5 రకాల పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి అంటే ఆల్ మిక్స్ పచ్చడి, అలాగే టమాటా పచ్చడి, అలాగా 5 రకాల పచ్చడి. దీంట్లో మస్ట్ అండ్ should తప్పకుండా పెట్టాల్సింది ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పులిహార చేశారు, గారెలు, పూర్ణాలు, అలా మొత్తం అన్నమాట. ఇప్పుడు తినేసి నైట్ వరకు ఇంకా అనేది అంటే మళ్ళీ పూజ, చంద్రుని చూసిన తర్వాతనే మళ్ళీ భోజనం చేస్తారు. ఇంకా అయితే నాన్న అప్పుడే ఇంకా పూజ కూడా చేసేసారనమాట. అంటే తెల్లవారుజామునే 3ంటికి ఇంకెవ్వరూ నిద్రపోలేదు. ముత్తైదులు అమ్మ నాన్న కూర్చున్నారు. ఆ తర్వాత ఇక్కడ మా పిన్ని, మా అత్త వాళ్ళ అమ్మాయి, పెద్దత్త వాళ్ళ పెద్దమ్మాయి అనమాట. ఇటు మా ఇంటి ఎదురుగున్న ఆంటీ, అలాగే మా పెద్దమ్మ, మా చెల్లి, ఇంతవరకు అయితే వీళ్ళు ముత్తైదువులు అనమాట. ఇంకా అమ్మ నాన్న ఉంటే తప్పకుండా అమ్మ నాన్న కూర్చోవాలి ముత్తైదుల కింద. ఇంకా వదిన అలాంటి వాళ్ళు కూర్చోడానికి ఉండదు, అన్నయ్య వదిన, ఓన్లీ అమ్మ నాన్న మాత్రమే కూర్చోడానికి అవుతుంది అనమాట. ఇంకా అందరూ కూర్చుని భోజనం అయితే చేస్తున్నారు. ఇంకొక పిన్ని హెల్ప్ చేయడానికి ఉండాలి కదా మరి పైన పెట్టడానికి. ఇంకా చిన్న పిన్ని అయితే వెళ్ళింది. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న డౌట్ రావచ్చు, ఇక్కడ నువ్వేంటి లేవు అని. లేనండి, మిస్ అయిపోయాను. వచ్చేస్తాయి కదా ఒక్కొక్కటి, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉండిద్ది అనమాట. ఇంకా అలా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ అందరికీ పారాయణ అయితే పెట్టేస్తున్నారు. పసుపు చెల్లి రాయాలి, రాయడం పారాయణి అనేది మా పెద్దమ్మ పెడుతుంది. చెల్లె పెట్టొచ్చు కానీ పెద్దమ్మ పెట్టేసింది. అందరూ కలిసి ఇంకా ఇక్కడ కూర్చుని మళ్ళీ పండు తాంబూలం ఇస్తారనమాట. ఇంకా అలా పెట్టుకుని కూర్చున్నారు అందరూ. ఇంకా మా వదిన వీడియో తీసేది మా వదిన అనమాట, అది వీడియోలో లేదు. ఇదిగోండి తెలుసు కదా మా అన్నయ్య వాళ్ళ పాప, మా వదిన అలాగే పాప ఇద్దరు వచ్చారు. ఆడపిల్ల ఎవరున్నా సరే అమ్మ చెప్పింది అనమాట. ఇంకో అన్నయ్య వాళ్ళ పాప కూడా చెప్పింది, కానీ వాళ్ళు దానికి కూడా కుదరలేదని రాలేదనమాట. తను కూడా ఇంకా ఇంకొక రిలేటివ్ తను కూడా ఎదురుగుండా భోజనం చేస్తుంది కదా, తను కూడా పిలిచింది అమ్మ.
అయితే ఇంకా ఆడపిల్లలు ఎవరున్నా సరే మమ్మల్ని కూడా ఇంతవరకు అలాగే పిలిచేవాళ్ళు. ఇంకా అదేవిధంగా ఆడపిల్లలకి భోజనం పెడితే చాలా మంచి.
ఇది ఎందుకనంటే ఏదో ఇదివరకు చెప్పేవాళ్ళండి, ముసలి మొగుడు రాకుండానో ఏదో ఒకటి చెప్తారు. అది ఎంతవరకు నిజం అనేది నేనైతే చెప్పలేను. ఇది ఎందుకు పెట్టారు అనేది కూడా నేను అడగలేదు ఇంతవరకు, క్లారిటీగా అయితే నాకు తెలియదు. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి చాలా మెమరబుల్. మాకు అమ్మ ప్రతి అంటే పెళ్ళి కాకముందు వరకు నాకు ప్రతి ఇయర్ పెడుతుంది అనమాట. ఉండ్రాళ్ళ తద్ది అలాగే అట్ల తద్ది. అట్ల తద్ది తీర్చుకునే వాళ్ళు తప్పకుండా ఉండ్రాళ్ళ తద్ది వేడుక కూడా చేసుకోవాలి. అంటే ఉపవాసం ఉండాలి, సేమ్ ఇలాగే అన్నమాట, ఇలాగే చేస్తారు. అది కూడా నేను ఆ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను, అది ఎలా చేస్తారో. అది కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా అట్లా ఒకవైపు ఆ పాప పెడుతుంది. అప్పటికి టైం 3:30 4 అయింది, 4:30 అయిందంటే ఈ లోపల పండ్లు అంత తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఈ మార్నింగ్ తంతు అయితే అయిపోయిందనమాట. ఇంకా మా చిన్న పిన్ని, ఇది ఎంత జోక్స్, మా పిన్ని ఉంటేనే అందరూ నవ్వుతూ ఉంటారనమాట. నేను మిస్ అయిన ఫీలింగ్ అందరూ ఇక్కడ చూశారు బాగా. ఎందుకంటే ఇక్కడ ఏదో జోక్స్ వేస్తూ ఉంటుంది మా చిన్న పిన్ని, మా అమ్మాయి లేదు అసలు అని మా చెల్లిని ఏదో జోక్స్ వేస్తుంది అనమాట. దాని ఫేస్ అందుకే అలా ఉంది. ఇంకా అందరికీ పండు తాంబూలం అయితే ఇచ్చేసింది. ఇంకా అమ్మా నాన్నకు కూడా ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసేసుకుందనమాట. వీడియో ఎవరి సొంతం అయితే వాళ్ళకి తెలుస్తుంది ఎలా తీయాలి ఎంత క్లారిటీ కానీ. పాపం అక్కడికి అందరూ ట్రై చేశారు నా కోసం, నేను వీడియో తీయమన్నానని మ్యాక్సిమం ట్రై చేశారు. కానీ ఒక్కొక్కసారి హారిజెంటల్గా ఒక్కొక్కసారి వర్టికల్గా అలా తీయడం జరిగిందనమాట. దానివల్ల వీడియో కొంచెం అటు ఇటుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా అందరూ ఇలా అయితే కూర్చుని కొన్ని పిక్స్ అయితే దిగారు. తర్వాత అసలు లెక్క అయితే ఉయ్యాల కట్టి అంటే ఈవినింగ్ ఊగాలన్నమాట. అది ఎప్పుడో చిన్నప్పుడు చేసాం, ఒకటో రెండో సార్లు అంతే, ఇంకా చేయలేదన్నమాట అప్పటి నుంచి. కానీ ఉయ్యాలైతే ఊగాలి. అయితే అది ఇప్పుడు అవ్వదు కదా, ఎక్కడ ఉయ్యాలు కట్టడం అలాంటివి లేవు, నార్మల్గా ఉందన్నమాట. నాకు చాలా ఇష్టం అనమాట తెల్లవారుజామున లేచి తినడం అదంతా. మీలో ఎవరైనా ఇది ఎక్స్పీరియన్స్ చేశారా లేదా నాతో కూడా కామెంట్ చేయండి. అలా ఫొటోస్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పనులైతే ఈవినింగ్ కోసం చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకా అప్పుడే స్టార్ట్ చేసేసారనమాట. మా పెద్దమ్మ అయితే అంటే చేతికి మెడలోకి అలా తోరణాలు అయితే కట్టుకుంటారు, అవి తోరాలు అంటారు. తోరాల్ని పోస్తుందనమాట. 11 అలా పోగులు పోసి అలా పెట్టాలి. అసలు పై పని మొత్తం సెట్టింగ్ మొత్తం మా పెద్దమ్మ క్రెడిట్ గోస్ టు. ఇంకా పెద్దమ్మ అలాగే మా పెద్దత్త వాళ్ళ అమ్మాయి ఉంది కదా ఆవిడ. ఇంకా వంటల విషయానికి వచ్చేసేటప్పటికి మెయిన్ మా పెద్దత్తే అనమాట. ఇంకా అలా వాళ్ళందరి సహాయ సహకారాలతో అన్నట్లు, వాళ్ళు లేకపోతే మా అమ్మ అసలు ఇంత ఏది చేసేది కాదు. అందరూ హెల్ప్ చేయబట్టి ఈ పెద్ద టాస్క్ అనమాట. పెళ్ళైన తర్వాత ఇంకా పెద్ద టాస్క్ ఏమైనా ఉందంటే ఇదే అనమాట. ఇంకా అమ్మ ఇది అయిపోయిన తర్వాత ఏ తల్లి అయినా సరే ఊపిరి పీల్చుకుంటుంది, అంత బర్డెన్ ఉంటుంది. ఈ వేడుకకి అంత బాగా బరువుగా <laughs> అనిపిస్తుంది అనమాట. అంత పని ఉంటుంది కాబట్టి ఇంకా అందరూ చేతులు వేయబట్టి మంచిగా జరిగింది అనుకుందని మా అమ్మ ఫీల్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే దీపాలు పెడతారండి. దానికోసం మొత్తం పెద్దమ్మను పిన్ని చేస్తున్నారు. ఇంకా పైన చెప్పాను కదా, పైన అరేంజ్మెంట్స్ మొత్తం మా పెద్దమ్మే. ఇంకా వంటలు అంటే మా పెద్దత్త. ఇంకా వీళ్ళు మాత్రం మిస్ అవ్వరు, జరగాల్సిందే పెళ్ళికి కానీ ఏదైనా సరే. ఇంకా పై పైన అందించడం అవన్నీ సరే. ఇంకా పైన పిన్ని వాళ్ళు, మా వదిన ఉంది కదా, ఇంకొక వదిన, ఆ వదిన అలా చేస్తున్నారనమాట. అట్లు ఒకళ్ళు ఎవరి పని చేసేవాళ్ళు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా కానీ ఎంత ఎర్లీగా అయిపోయిందనండి అసలు, బాగా ఫాస్ట్గా అయిపోయినట్లే. మళ్ళీ అత్తయ్య వాళ్ళు కూడా వస్తారనమాట, చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి మేము అందరూ రెడీ అయిపోవాలన్నట్లు బాగా రెడీగా ఉన్నారు. పంతులు గారు కూడా వస్తారనమాట. ఆయన వచ్చేటప్పటికి అన్నీ సిద్ధం చేసి ఉండాలి. ఎంత టెన్షన్ ఫీల్ అయిందంటే అమ్మ ఈ వేడుక అయ్యేంత వరకు చాలా టెన్షన్ అనమాట. అమ్మో అట్ల తద్ది వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని భయపడుతూ ఉంది. అంత భయపడినందుకు రిలీఫ్గా ప్రశాంతంగా బాగానే జరిగిపోయింది దేవుడి దయ వల్ల. అలాగే అందరూ హెల్ప్ చేయబట్టి అని నా ఉద్దేశం. హెల్ప్ చేయాల్సిందేనండి, లేకపోతే అసలు ఒక్కళ్ళు చేసుకునే వేడుకైతే అస్సలు ఇది కాదు. చాలా టెన్షన్ ఉంటుంది, చాలా పని ఉంటుంది, ఎంతమంది చేసినా పని చేయాలి అన్నట్లుంటుంది. తెలిసే ఉంటుంది మ్యాక్సిమం, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా కింద కుడుములు పెట్టారు కదండి, ఆ కుడుములకేమో గుమ్మడి ఆకు ఉంటుందండి, బూడిద గుమ్మడి అంటారు కదా, దాని ఆకు మీద పెట్టాలి. అసలు అన్నీ కూడా అలాగే పెట్టాలి. ఇంకా అలా పెట్టి ఇంకా ఇస్త్రాకులో అయితే పెట్టేశారు. ఇంతవరకు ఓన్లీ ఆ ఆకు పెట్టేసి మొత్తం పెట్టేవాళ్ళు. ఇంకా ఇస్త్రాకులో పెట్టిందనమాట. అక్కడ ప్లేస్ అంతా మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఇంకా అలా పెట్టేసి చెల్లి అయితే ఈ విధంగా రెడీ అయింది. బుట్ట బొమ్మలా ఉంది కదా, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా అందరూ రెడీ అయిపోయి వచ్చేసారనమాట. అండ్ తెలుసుగా మా వదిన. ఇంకా అందరూ మంచిగా రెడీ అయి కూర్చున్నారు. ఎందుకనంటే అలా అత్తయ్య వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చినాకే స్టార్ట్ చేయాలన్నమాట. అందుకనేసి ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే గంగకి పూజ చేస్తారనమాట. ఇదివరకు నూతులు అలాగే చెరువుల దగ్గరికి వెళ్ళి పూజ చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ఫెసిలిటీస్ పల్లెటూరులోనే ఉండట్లేదు అసలు, ఇంకా సిటీస్లో అస్సలు ఉండవు కదా. ఇంకా అందుకనేసి ట్యాప్ దగ్గర అయితే ఈ పూజ అయితే చేసేసారనమాట. ఇదివరకు మా పాతింటి దగ్గర అయితే పంపు ఉంటుంది కదా, బోర్ పంపు లోపల నుంచి వచ్చేది, అక్కడైతే చేసాము. నాకు నా టైంలో అక్కడ చేశాను. ఇంకా మా చెల్లి ఇక్కడైతే ట్యాప్ చేసేసింది అనమాట. ఇక్కడ నుంచి ఆ పూజ ఎలా చేస్తారు అనేది చూపిస్తాను, చూసేయండి.
ఇంకా వాళ్ళ అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళ అత్తయ్య, చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, వాళ్ళ అమ్మాయి అలా కొంతమంది అంటే ఒక ఐదుగురు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా పూజ స్టార్ట్ చేశారు. ఇంకా నమస్కారం అయితే చేసుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఇంకా పంతులు గారు అయితే వచ్చారు. పంతులు గారు చేత కూడా ఇంకా వాళ్ళు చేసే పూజ ఉంటుంది కదా, అది చేపించారు. కానీ ఇంకా పూజ మొత్తాన్ని అయితే ఇంకా తీయలేదన్నమాట మా పిన్ని వాళ్ళ వీడియో. ఇంకా వాళ్ళు కూడా పూజలో కూర్చున్నారు కదా, అందుకని. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అట్ల తద్ది అంటే అందుకోవడం అనమాట. అట్లు వాయనాల్ని ముత్తైదువులు అందుకోవడం అది అయితే జరుగుతుంది. తర్వాత ఇంకా ఎలా చేస్తారనేది నేను చూపిస్తాను, వీడియో చూసేయండి. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర పెట్టిన వాయినాలన్నింటినీ తీసుకుని ముత్తైదులకి ఇచ్చేస్తుంది కదా చెల్లి. ఇచ్చేసిన తర్వాత వాటిలన్నింటినీ తీసుకెళ్ళి ఒక మంచం మీద అయితే పెడతారనమాట. వాటిని మళ్ళీ అటువైపుని మళ్ళీ తీసుకోవాలన్నమాట. అంటే కింద పాంకోడు అంటారండి, ఆ దాని మీద పెట్టి ఒక కాలేమో మంచం మీద పెట్టి మధ్యలో ఒక రాగి చెంబుతో నీళ్లు పట్టుకుని ఇలా అయితే తీసుకుంటారు. అయితే 5 దీపాలు అయితే వెలిగిస్తారనమాట. అంటే కుడుములు చేస్తారు కదా, ఆ దీపాలు అయితే వెలిగిస్తారు. ఇంకా వాటిని వెలిగిస్తూనే తీసుకోవాలన్నమాట. ఇంకా అలాగే అట్ల వాయినాలు, కుడుముల వాయినాలు అన్నీ తీసుకోవాలి. ఇంకా అందరూ అంటే ముత్తైదుల వరకు తీసుకుని మళ్ళీ మంచం మీద అయితే పెట్టేస్తారు. ఇలా అయితే ఈ ప్రాసెస్ జరుగుతుంది. అలా మళ్ళీ మొత్తం మంచం మీద అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత ఎలా చేస్తారనేది చూస్తూ ఉండండి.
మళ్ళీ అలా పెట్టేసిన వాయినాల్ని మళ్ళీ అయితే తీసుకుంటారనమాట. ఈ ప్రాసెస్ ఇలా 3 సార్లు అయితే జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత ఇలా అయిపోయిన తర్వాత చుక్కని చూసి భోజనం అయితే చేసేస్తారు. ఈ అట్ల వాయినాలు వేడుక పూర్తి అయిపోయింది. ఇంకా తర్వాత ఆ అత్తయ్య వాళ్ళు కొన్ని తీసుకొస్తారనమాట వచ్చేటప్పుడు. అంటే నెయ్యి గిన్నె, అలాగే కుంకుడుకాయలకి, అలాగే శనగపిండి అలా కొన్ని ఇస్తారు. ఆ వాటికైతే ఇలా గిన్నెలు అయితే తీసుకొచ్చారు. అలాగే చెల్లికి చీర, అలాగే గాజులు, పూలు, అలా తాంబూలం చాలా తీసుకొస్తారు. ఆ తర్వాత ఇంకా సూత్రం అంటారు కదండి, అది కూడా ఒకటి తీసుకొస్తారనమాట. ఇంకా ఇలా అయితే మా చెల్లి అట్ల తద్ది వేడుక జరిగింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. దీంట్లో ఏమన్నా చెప్పే విధానంలో మిస్టేక్ ఉన్నా క్షమించండి. అక్కడ ఉంటే నాకు ఇంకా క్లారిటీగా తెలిసేది, ఇంకా చెప్పేదాన్ని. నా వేడుక జరిగి చాలా రోజులు అవ్వడం వల్ల మర్చిపోయాను అనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.